ఈ కార్ వచ్చేసి 2010 మోడల్ అయితే ఉందండి. ఇది అమ్మకానికి ఉంది కాబట్టి కొనుక్కోవచ్చు ఎవరైనా. మొదలైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని కూడా లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీరు కొనుక్కోకపోయినా కూడా వీడియో చాలామంది చూస్తే ఎవరికైనా కొనుక్కునే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలాంటి కార్స్ కొనుక్కోవడానికి అయితే యూజ్ అవుతుంది కాబట్టి లైక్ చేసి పెట్టుకోండి. మళ్ళీ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి ఫ్రెండ్స్ మీకు నోటిఫికేషన్లోనే. కార్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఐదు ఐదు వచ్చేసి కొత్త టైర్లు ఉన్నాయి. 77,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. 2010 మోడల్ ఉంది. పెట్రోల్ వర్షన్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. దీంట్లో అయితే ఏసీ కూడా పనిచేస్తుంది, హీటర్ కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే వచ్చేసి మీకు చాలా తక్కువ ధరలో కూడా అవైలబుల్గా ఉంది. ఎక్కడ డెంటింగ్ కానీ నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. యాక్సిడెంట్స్ అయితే కాలేదు. ఈ కార్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే ఇంకా 6 మంత్స్ వరకు అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కార్ కొనాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వచ్చేసి మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.inలో అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి. అది వచ్చేసి మీకు కామెంట్ బాక్స్లో అయితే నేను ఆ వెబ్సైట్ని క్లిక్ చేసి పెడతాను. మీరు ఆ క్లిక్ చేసి పెట్టిన వెబ్సైట్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ ఇస్తే మీకు ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. మీరు కామెంట్స్ చేయడానికి వెళ్ళినప్పుడు కామెంట్స్లోకి వెళ్ళగానే వెంటనే ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మీకు పూర్తి డీటెయిల్స్ కూడా దాంట్లో ఉంటాయి. లేదంటే మోర్ ఆప్షన్లో ఏదైతే డిస్క్రిప్షన్లో మేము పెట్టే వెబ్సైట్ కూడా ఉంటుంది, డైరెక్ట్ క్లిక్ ఇవ్వండి. ఇస్తే మీరు దాంట్లోనే డీటెయిల్స్ అన్నీ వస్తాయి. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ అయితే ఉన్నాయి, పవర్ స్టీరింగ్ అయితే ఉంది. బ్యాక్ రెండు కూడా వచ్చేసి అయితే మీకు మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఈ కారు విలువ అయితే మీకు చాలా చక్కగా తక్కువ ధరలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు వెంటనే కొనుక్కోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరెన్నో కార్స్ కూడా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది టైర్స్ అయితే ఐదు టైర్స్ కొత్తగా ఉన్నాయి. మీరు పూర్తిగా కార్ని చూసుకున్న తర్వాత, మెకానిక్తో చెక్ చేయించుకున్న తర్వాత మాత్రమే కారు కొనుక్కోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సెకండ్ హ్యాండ్ కారు కొనాలంటే మాత్రం మీరు మొత్తం కార్ చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోవడం మంచిది. ఎటువంటి గ్యారంటీస్ ఉండవు.